ఆషాఢ మాసం వచ్చిందంటే మహిళలు మాత్రం పెద్ద ఎత్తున గోరింటాకు పండుగ చేసుకోవడం ఆనవాయితీగా కొనసాగుతుంది. ఈరోజు మంచిర్యాల పట్టణంలోని గర్మిళ్ళ ఆంజనేయ స్వామి దేవాలయంలో మాత్రం ఆ, గోరింటాకు వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఒకసారి మనతో పాటు ఆ, ఇక్కడ గోరింటాకు పెట్టుకున్న మహిళలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ మా ఆషాఢ మాసంలో మహిళలు ఎందుకు గోరింటాకు పెట్టుకుంటారు, దాని విశిష్టత ఏంటి?
ఆషాఢ మాసంలో సౌభాగ్యానికి ప్రతీకగా మహిళలు గోరింటాకు పెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పటికీ చాలా చోట్ల ప్రోగ్రాంలు జరిగినాయి. కాకపోతే మా ఆరో వార్డు గర్మిళ్ళలో మా అక్క చెల్లెళ్ళందరినీ సంప్రదిస్తే అందరూ చేసుకుందాం అక్క అన్నారు. అందుకని ఈరోజు అక్క చెల్లెళ్ళ గాజులు వేసుకోవడం, అలాగే గోరింటాకు పెట్టుకోవడం, పసుపు కుంకుమ పూలు పంచుకోవడం జరిగింది. అందరితో చాలా ఆనందంగా ఉంది. అందరితో ఇంతమంది పెద్ద ఎత్తున వచ్చి సహకరించినందుకు వాళ్ళందరికీ ఆషాఢ మాసం గోరింటాకు సంబరాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా సౌభాగ్యానికి ప్రతీకగా పసుపు కుంకుమ పూలు గోరింటాకు కూడా సౌభాగ్యానికి ప్రతీకలో ఒక భాగమే. ఈ వర్షాకాలంలో అలాగే సంప్రదాయం కాకుండా సైన్స్ ప్రకారం కూడా ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువ పడతాయి. అందుకని మహిళలందరూ గోరింటాకు కాళ్ళకు చేతులకు వేసుకోవడం వల్ల సైన్స్ పరంగా కూడా వాళ్ళ చేతులకి కాళ్ళకి ఏ రకమైన ఎలర్జీ లాంటివి కానీ ఆ కాళ్ళు చెడడం అనేది కానీ జరగదు. గోళ్ళకు, చేతి వేళ్లకు, కాళ్ళ గోళ్ళకు రక్షణగా కూడా ఉంటుంది గోరింటాకు. మన పూర్వీకులు ఏ సంప్రదాయాన్ని పెట్టినా అది సంప్రదాయము మరియు సైన్స్ పరంగా కూడా ఉంటుంది. రాబోయే శ్రావణ మాసంలో సాగే కార్యక్రమాలన్నీ కూడా అటు సౌభాగ్యాన్ని ఇటు సైన్స్ను రెండు దృష్టిలో పెట్టుకునే కొనసాగించిండ్రు. మన పూర్వీకుల సంప్రదాయాన్ని కొనసాగించడానికి మొహమాట పడొద్దు. అందులో సౌభాగ్యము సంప్రదాయం ఎంతుందో సైన్స్ కూడా ఆరోగ్యానికి సంబంధించింది కూడా అంతుంది. ఈ శ్రావణ మాసం అంతా సాత్విక ఆహారం తీసుకోవాలంటారు. వారానికి మూడు నాలుగు రోజులు మీరు వ్రతాల పేరుతో దేవుళ్ళ పేరుతో శుభ్రం చేస్తారు. అటు భక్తి కావచ్చు, ఇంటి పరిసరాలు కావచ్చు, మీరు కావచ్చు, అందరూ పరిశుభ్రంగా ఉంటారు. మంచి పౌష్టికాహారం కూడా తీసుకొని సాత్విక ఆహారం తీసుకొని అందరూ వర్షాకాలం ద్వారా వచ్చే రోగాల బారిన పడకుండా కూడా ఆ ఆహారం కానీ మనం పాటించే పద్ధతులు కూడా కాపాడబడతాయి. అలాగే ఆ దేవుడు కూడా మనందరి పసుపు కుంకుమలు సౌభాగ్యాన్ని చల్లగా కాపాడాలని కోరుకుంటూ ఈ గర్మిళ్ళ హనుమాన్ టెంపుల్లో పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నాం. అందరికీ వచ్చిన వారందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ మీడియా కవర్ చేసిన మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తమ్ముడు. Thank you.
మీరు చెప్పండి, అసలు మహిళలు గోరింటాకు పెట్టుకుంటారు, అకేషన్ ఏ అకేషన్ జరిగినా కూడా గోరింటాకు పెట్టుకుంటారు.
అసలు గోరింటాకు అనేది తల్లి తల్లిదండ్రుల వాళ్ళ ఇంటికి పెట్టుకొని వెళ్ళాలి, అక్కడి నుంచి పెట్టుకొని రావాలి మనం. కాకపోతే మనకు ఈ హనుమాన్ టెంపుల్ చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది. మన ఆరో వార్డు అయిన శ్రీమతి శ్రీ అరకాల హేమలతక్క గారు మనకు తల్లిలాగా అయ్యి, అక్కా చెల్లె కాకుండా ఒక తల్లిలాగా మనందరినీ భావించి కుల మత భేద అన్ని వేరే తేడా లేకుండా పిలిచి మమ్మల్ని అందరినీ ఆనందపరిచినందుకు ధన్యవాదాలు అక్క. ఇలాగే మాతో ఎప్పుడు ఉండి మీ మాకు మీరు సపోర్టు, మీకు మేము సపోర్టుగా ఉండాలని.